భాగ్యనగర్ కిక్కు, మత్తులో దూకిన సిటీ జనం, మద్యం ప్రియుల ఎంజాయ్. ఫుల్గా మద్యం తాగి వాహనాలు నడిపిన మందుబాబులు, డ్రంక్ అండ్ డ్రైవ్లో పట్టుబడ్డ పలువురు. ముప్పై ఒకటి రాత్రి రోడ్లపైకి వచ్చి పోలీసులకు చుక్కలు చూపిన వైనం. నగరంలో పన్నెండు గంటలు దాదాపు పన్నెండు వందల కేసులు. రాచకొండ కమిషనర్ పరిధిలో ఆరు వందల పంతొమ్మిది drunk and drive కేసులు. పంజగుట్టలో వ్యక్తికి బ్రీత్ అనలైజర్లో five fifty reading five fifty reading ఇది ఆల్ టైమ్ రికార్డ్. చరిత్రలో గతంలో అన్ని రికార్డులను బద్దలు కొట్టేసింది ఇది. ఇండియా, ఓవర్సీస్, వరల్డ్ మొత్తంలో కూడా ఇది హైయెస్ట్ ఆల్ టైమ్ రికార్డ్ అంట. ఒక వ్యక్తికి బ్రీత్ అనలైజర్లో టెస్ట్ చేస్తే ఐదు వందల యాభై పాయింట్లు రావటం ఇదే చరిత్రలో మొదటిసారి అంటే. ఇంతవరకు ఎప్పుడు గతంలో ఎక్కడ రాలేదు, దేశంలోనే కాదు ఏ దేశంలో కూడా రాలేదు. ఐదు వందల యాభై పాయింట్లు వచ్చిందంట. మరి ఐదు వందల యాభై తాగి ఐదు వందల యాభై పాయింట్లు వచ్చే అంత తాగి వాడు డ్రైవ్ చేసా అంటే వాడిని ఏం చేయాలండి? వాడిని ఏం చేయాలండి వాడిని? ఐదు వందల యాభైయా? డిసెంబర్ థర్టీ ఫస్ట్ అంటే తాగటం, తాగి ఊగటం అనేది మందుల అభిప్రాయం. పాత ఏడాది పీకల వరకు తాగి వీడ్కోలు చెప్పి ఆ రకంగానే కొత్త సంవత్సరానికి welcome చెప్పాలి. రాత్రి పది గంటలకు మొదలైతే అర్ధరాత్రి దాటే వరకు తాగుతానే ఉండాలి. రోడ్లపైకి వచ్చి పోలీసులు చుక్కలు చూపడం అలవాటుగా మారిపోయింది. ఈ టైంలో ఎవరికి రాని అబద్ధాలు వీళ్ళకి వస్తాయి. నాకు జ్వరం వస్తుంది, కాస్త మందు తాగాను, సరే నేను తాగాను, నేను తాగింది మీరు చూసారా? అవును ఐదు వందల యాభై వచ్చింది. అయితే ఏంటి సార్, బైక్ నాది, డబ్బులు నావి, తాగితే మీకేంటి సార్ ఇబ్బంది, నేను ఒప్పుకోను, నాకు ఫైన్ వేయద్దు అంటూ రకరకాల డైలాగులు మద్యం ప్రియుల నోటి నుంచి వస్తాయి. ఇది డిసెంబర్ ముప్పై ఒకటి రాత్రి హైదరాబాద్లో దుస్థితి. ఒక్కొక్క మాటకు ఒక్కొక్క ప్రశ్నకు పోలీసులకు దిమ్మ తిరిగిందంట. ఆ ప్రశ్నకు సంబంధించి మాత్రం డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్లో పట్టుబడిన వారు ఒక్కొక్కరు ఒక్కొక్క తీరుగా ప్రవర్తించిన పోలీసులు మాత్రం తమ పనికి తాము కానిచ్చేశారు. హైదరాబాద్ పరిధిలోని అన్ని కమిషనరేట్ పరిధిలో పోలీసులు డిసెంబర్ ముప్పై ఒకటి రాత్రి తమ ప్రతాపం చూపారు. ముందుగానే పోలీసులు వార్తాపత్రికలు, సోషల్ మీడియాల ద్వారా పలు హెచ్చరికలు జారీ చేశారు. ఎవరైనా మద్యం తాగి వాహనాలు నడిపితే చర్యలు తప్పవని వార్నింగ్లు కూడా ఇచ్చారు. డ్రగ్స్ వంటి వాటి జోలికి వెళ్ళినా కొరడా గొల్పిస్తామంటూ పోలీసులు సీరియస్గానే చెప్పారు. కానీ అసలే కొత్త ఏడాది రాబోతుంది, సందడి లేకుంటే ఎట్లా అనుకున్నారో ఏమో కానీ ముప్పై ఒకటి రాత్రి మద్యం తాగి బైక్స్, కార్లు నడుపుతూ వాహనదారులు వేల సంఖ్యలో పట్టుబడ్డారు. ఈ సందర్భంగా జరిగిన కొన్ని సంఘటనలు మాత్రం పోలీసులకు చుక్కలు చూపించారు. నూతన సంవత్సర వేడుకల్లో మద్యం ఏరులై పారింది. కిక్కుతో కొత్త ఏడాదికి స్వాగతం పలికి ఏకంగా నాలుగు వందల మూడు కోట్ల రూపాయల మేర మద్యం తాగేశారు. హైదరాబాద్లో మంగళవారం రాత్రి నుంచి బుధవారం ఉదయం వరకు మొత్తం పదకొండు వందల ఎనభై నాలుగు డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు నమోదయ్యాయి. ఈస్ట్ జోన్లో అత్యధిక రెండు వందల ముప్పై ఆరు, సౌత్ జోన్లో సౌత్ ఈస్ట్ జోన్లో నూట తొంభై రెండు, వెస్ట్ జోన్లో నూట డెబ్బై తొమ్మిది, నార్త్ జోన్లో నూట డెబ్బై ఏడు, సౌత్ వెస్ట్ జోన్లో నూట డెబ్బై తొమ్మిది కేసులు నమోదైనట్టు పోలీసులు వెల్లడించారు. అత్యల్పంగా సెంట్రల్ జోన్లో నూట రెండు కేసులు నమోదైనట్టు పోలీసులు తెలిపారు. అయితే డ్రంక్ అండ్ డ్రైవ్ పరీక్షల సందర్భంగా బ్రీత్ అనలైజర్ మిషన్ ద్వారా ఆల్కహాల్ శాతం ఉందో అర్థమవుతుంది. మద్యం తాగి వాహనాలతో అనుమానం వస్తే వెంటనే వారిని ఆపి బ్రీత్ అనలైజర్ ద్వారా తాగింది లేదో పోలీసులు నిర్ధారిస్తారు.
వంద మిల్లీమీటర్ల రక్తంలో ఆల్కహాల్ శాతం ముప్పై మిల్లీ ముప్పై మిల్లీగ్రాములు దాటితే కేసు నమోదు చేస్తారు. యాభై మిల్లీగ్రాములు ఉంటే ఆ వ్యక్తి స్పృహలో గుర్తిస్తారు. బ్రీత్ అనలైజర్లో వందకు మించి రీడింగ్ నమోదైన సందర్భాలు లేకపోలేదు. కానీ మంగళవారం రాత్రి పంజాగుట్ట సమీపంలో drunk and drive సందర్భంగా చోటు చేసుకున్న సంఘటన అందరినీ ఆశ్చర్యానికి గురి చేసింది. పోలీసులు తనిఖీలు నిర్వర్తిస్తుండగా అటుగా బైక్ పై వెళ్తున్న ఒక వ్యక్తిని ఆపారు. అతడికి బ్రీత్ అనలైజర్ మిషన్ పెట్టగా గాలిలో ఊదమన్నారు. ఆ వ్యక్తి గాలి ఊదగానే మిషన్ షేక్ అయింది. కేవలం బ్రీత్ అనలైజర్ మాత్రమే కాదు, తనిఖీలు నిర్వహిస్తున్న పోలీసుల కళ్ళు కూడా బైర్లు గమ్మాయి. ఏకంగా ఫైవ్ ఫిఫ్టీ రీడింగ్ నమోదు కావడంతో అంతా షాక్ అయ్యారు. డిసెంబర్ ముప్పై ఒకటిన రాత్రి పది గంటల యాభై నిమిషాల సమయంలో పంజాగుట్ట ట్రాఫిక్ పోలీసులు Banjara Hills road number one Vengalrao park సమీపంలో సమీపంలో drunk and drive తనిఖీ నిర్వహించారు. ఈ మార్గంలో T S nine E K three six one number one seven అనే నెంబర్ ఉన్న ద్విచక్ర వాహనంపై వెళ్తున్న వ్యక్తిని ఆపి బ్రీత్ అనలైజర్ టెస్ట్ చేశారు. అతడు ఉఫ్ అని ఊదగానే రీడింగ్ ఐదు వందల యాభై దాటేయడంతో పోలీసులు ఆశ్చర్యపోయారు. తనిఖీలో పట్టుబడిన వ్యక్తి పేరు తెలియనప్పటికీ ఆ బైక్ మాత్రం రియాజుద్దీన్ అనే వ్యక్తి పేరు మీద ఉందని తెలిపారు. బైక్ సీజ్ చేసి కేసు నమోదు చేశారు. పోలీసులే కదా అందరూ బిత్తరపోయారంట. ఐదు వందల యాభై మనకి ఇప్పటివరకు నాకు తెలిసి హైయెస్ట్ రెండు వందలు మూడు వందలు ఉండి ఉంటుంది. ఐదు వందల యాభై వచ్చిందంట. అప్పటికి టైం ఎంత అయింది? ఇంకా టెన్ ఫిఫ్టీయే. థర్టీ ఫస్ట్ నైట్ రోజు టెన్ ఫిఫ్టీయే, ఇంకా పన్నెండు కూడా కాల. పది గంటల యాభై నిమిషాలకే సార్ స్కోర్ ఐదు వందల యాభై వచ్చిందంటే సార్ని ఆపకుండా పట్టుకొని వదిలేస్తుంటే ఆ రాత్రి వెయ్యి కొట్టేవాడేమో సార్ స్కోరు. ఇట్లాంటి వాళ్ళ వల్ల కదా ప్రమాదాలు జరిగేది రోడ్ల పైన. వాడు తాగుతాడు, బాగానే ఉంటాడు. తాగి నువ్వు చస్తే సావు, నీ ఆరోగ్యం నీ ఇష్టం. కానీ నువ్వు తాగి రోడ్ల మీదకి వచ్చి వేరే వాడిని ఎందుకు చంపుతారు మీరు? సీరియస్ చర్య యాక్షన్ తీసుకోవాలి వీళ్ళ మీద మాత్రం. ఇప్పుడు పోలీసులు ముందుగా కొన్ని హెచ్చరికలు చేశారు. ఈసారి drunk and drive అయితే పదివేలు ఫైన్ వేస్తామనో లేకపోతే జైలు శిక్ష వేస్తామనో కొన్ని హెచ్చరికలు చేశారు. వాటిని చేసి చూపెట్టాలి. ఇంకోసారి బయట వాళ్ళంటే భయపడాలి తాగి ఒక్కొక్కటి రోడ్డు మీద రావాలంటే. ఏదో వంద రూపాయలు ఫైన్ వేసో లేకపోతే ఒక గంట నుంచో పెట్టో ఇట్లా పంపించేయకూడదు. వీళ్ళు మరోసారి తాగాలంటే కూడా భయం పుట్టాలి వీళ్ళకి. ఆ విధంగా కేసులు ఉండాలి, ఆ విధంగా శిక్షలు ఉండాలి. లేకపోతే ఇలానే తాగి రోడ్ల మీదకి వస్తారు. ఐదు వందల యాభై అంటే వాడు వాడికి స్పృహ ఉంటుందా? వాడు ఏం నడుపుతున్నా వాడికి తెలుస్తుందా? వాడు గుద్దితే పరిస్థితి ఏంటి? ఎవరికన్నా ఏమైనా అయితే పరిస్థితి ఏంటి? ఇలాంటి వాళ్ళపైన నిజంగా పోలీసులు చిత్తశుద్ధి ఉంటే కనుక మొన్న ఈ థర్టీ ఫస్ట్ ఫస్ట్ రోజు దొరికిన డ్రంక్ అండ్ డ్రైవ్లో దొరికిన వాళ్ళందరినీ కూడా మరోసారి జీవితంలో వాళ్ళు తాగాలంటే కూడా భయపడే విధంగా శిక్షలు ఉండాలి. అప్పుడే మారతారు, లేకపోతే మళ్ళీ మామూలే ఇల్లు. ఐదు వందల యాభై స్కోర్ అంటే ఏం చేయాలండి? ఐదు వందల యాభై స్కోర్ వచ్చినోడిని ఆ ఐదు వందల యాభై ఐదు నీ టెన్త్లో ఇంటర్లో వచ్చుంటే బాగుపడేవాడు కదా కనీసం నువ్వు.